ఆ రోజు అలా అలా చెప్తే అయ్యో సారీ ఎందుకండి ఆ రోజు చెప్పకపోయినా ఏదో ఒక రోజు చెప్పాల్సిందే కదా అయినా మనసులో ఉన్నది చెప్పడం అసలు తప్పే కాదండి బాగా పరిచయం ఉన్న వాళ్ళని పలకరించాలంటేనే కాస్త ఆలోచిస్తాను అలాంటిది చాలా తక్కువ టైంలోనే మీకు నాకు ఎలా అనిపిస్తే అలా మీతో ఉండగలిగానంటే అన్ని క్రెడిట్స్ మీకే అండి పెంచింది ఎవరు బంగారం ఎవరుంటారండి మీలాగా మొహం కూడా చూడకుండా పక్కనున్న అమ్మాయి ప్రాబ్లంలో ఉందని అర్థం చేసుకుని చాలా గ్రేట్ అండి మీరు మీరు మీ ఫ్యామిలీ మీ క్యారెక్టర్ మీలో ఉన్న క్వాలిటీస్కి నేనేంటి ఏ అమ్మాయి అయినా మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం చాలా లక్కీ అండి నేను మిమ్మల్ని అర్థం చేసుకున్నట్టే మీరు కూడా నన్ను అర్థం చేసుకుంటారని నాకు తెలుసు అర్థమైపోయింది అది కాదు ఇంకా కొట్టేస్తా నేను ఏం మాట్లాడుకో ఏం చేయాలో చెప్పు మీ అన్నయ్య ఒక బస్తా బియ్యం ఎక్కువ పండించినా లేక రెండు రోజులు మధ్య పావురాగిరేనా మన ఇద్దరు పెళ్లి జరగాలంటే ఏం చేయాలో చెప్పు చేసేస్తా నువ్వు ఏం చేసినా మన పెళ్లి జరగదు మన పెళ్లి జరగదు ఏ మా అమ్మకి నాకు పెళ్లి చేసే ఆలోచన కూడా లేదు అప్పుాలా

సెన్సిటివ్ అసలే సగం దాకా వచ్చేసింది మన స్టోరీని సగంలో నా బెస్తలాగా మీరు అర్థం చేసుకుంటారనే నేను ఇక్కడ దాకా వచ్చానండి మీ అమ్మ గురించి పక్కన పెట్టి అసలు మీ గురించి ఆలోచించారు ఎప్పుడన్నా ఓ ఆ అమ్మ గురించి పక్కన పెట్టాలా అయితే మీకు ఎందుకంటే ఇప్పటిదాకా పెళ్లి కాలేదు అంటే మా అమ్మ వాళ్ళకి నచ్చకుండా నేను సో మీ అమ్మ వాళ్ళకి నచ్చకపోతే మీరు పెళ్లి చేసుకోరు కానీ మా అమ్మకి పెళ్ళంటేనే ఇష్టం లేదు ఆయన కూడా మిమ్మల్ని పెళ్లి చేసుకోండి పెళ్లి చేసుకుంటా ఇప్పుడు కట్టమంటారా ఇప్పుడే కట్టేస్తాను తల్లి మా అమ్మకి నచ్చకుండా నేనే పని చేయనండి ఎందుకంటే తనకంటే ఇంపార్టెంట్ నాకు ఏది లేదు కదా సీరియస్గా చెప్పేంత తప్పు మీరేం చేయలేదు కాబట్టి నేను నవ్వుతో చెప్తున్నాను కానీ నేను నవ్వుతో చెప్తున్నాను కదా అని సీరియస్ కాదేమో అని అనుకోకూడదు కదా ఐ హోప్ యూ అండు ఐ హోప్ యూ అండు నాకు డౌట్ అండి అసలు మీరు ఎందుకు వచ్చినట్టు ఇక్కడికి నా గురించి మర్చిపోయి ఒక మంచి అమ్మని చేసుకొని హ్యాపీగా ఉండండి గుడ్ నేను బయలుదేరి బాయ్ చిరు ఆగమ్మా నీతో విషయం మాట్లాడాలి చెప్పండంటే పద్మ ఆగా అది ఆగు పద్మమ్మ నేను చెప్పేది ఒకసారి నువ్వు నేనంటే నీకు ఉండరా ఒక్క మాట మళ్ళీ ఎందుకు ఇలా అన్నామా నీ బాద్మగర్ తోద్దు నువ్వు ఒక్క నిమిషారా నేను ఇలా అన్నానని నువ్వు ఫీల్ అవ్వకూడదు సరేనా లేదండి ఏంటంటే ఒక్క నిమిషం అది ఒక్క నిమిషం ఆ రోజు మీ ఇంటికి వచ్చినప్పుడు స్వీట్స్ పట్టుకొచ్చాడు కదా ఆ డబ్బా జిలేబీ డబ్బా అది నీ దగ్గరే ఉండిపోయింది ఎన్ని సార్లు గుర్తు చేసినా మర్చిపోతున్నాడు ఈసారి అటువైపు వచ్చినప్పుడు గుర్తుగా పంపిస్తావా అది బంగారం పోయినా పర్వాలేదు పంపిస్తావు కదా సరే సరే చెప్పేశాను ఏంటి పత్తిలో అన్నీ చూస్తా ఉంటాడు తమ్ముడు వీళ్ళని ఆటలకి సరైన అమ్మాయిని తీసుకొచ్చి దించాడు అలా చూస్తారే ఇప్పుడు ఏం చేస్తారో చెప్పండి ఇంతకీ చిరు ఎక్కడ ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైనా ఎక్కడ ఉంటారు అక్కడే నా గురించి మర్చిపోయి ఒక మంచి అమ్మాయిని చూసుకొని హ్యాపీగా ఉండండి మన పెళ్ళి జరుగుదు నువ్వు అనుకుంటున్నట్టు ఇది ఆనవ్ కాదురా పని కోపం బాధ ఫ్రస్ట్రేషన్ ఇరిటేషన్ డిప్రెషన్ టెన్షన్ వీటన్నిటికంటే పైన లేరుంటుందిరా అందులోకి ఎంటర్ అయ్యానుకో మౌతిలో ఓపెన్ అయిపోయి నవ్వులా కనిపిస్తుంది అనమాట మరీ అంతలా తాకరా మీ ఫ్యామిలీ లేడీస్ ఫీల్ అవుతారు అసలు ఇలాగ ఫీల్ అయితే తాగడానికి కారణమే వాళ్ళు కదరా ఓ అయితే అంచు స్టాప్ అబుల్ అది మందు

ఆ దేవతల ర రండి ఆ ఆ ఆ ఆ మీ దీవి చిరు ఎం ఏంటి నాన్నా తాగొచ్చావా పద్మమ్మ ఒకసారి నవ్వవా ఇంకొంచం నవ్వాబి ముత్యాలు రాలేదే నవ్వితే ముత్యాలు రాలవుగా చీరు పిల్లా పొట్టిగా ఉందా నీ మొన్న ప్రభాస చేసుకోలేదా పెళ్ళి బానే ఉన్నారుగా అందరూ మీరేమో పెళ్లి అనే పరీక్ష లాక్డౌన్ లో స్టూడెంట్స్ రాయకుండానే పాస్ అయిపోయి నాతో మాత్రం రాయిస్తూనే ఉంటారా కాఫీ టీలు ఏమైనా ఉన్నాయా లేవా ఆ ఉంది టిఫిన్ అయినా పెడతారా ఇంకోసారి మందు తాగొస్తే మంచి నీళ్లు కూడా ఇవ్వను ఏంట్రా ఎప్పుడూ లేని కొత్తగా బుర్ర పని చేయలేదు నేనేం చేయను తాగాక బాగా పనిచేసిందా ఆయన చేతగాని వాడిలా తాగడం ఏంట్రా చెప్పు ఎంత మా మధ్య పెరిగినా చివరికి నువ్వు కూడా మగాడివి అనిపించావు కదరా పద్మమ్మ నేను అప్పుడే చెప్పా అమ్మాయి కాదంటే నేను తట్టుకోలేనని మీరే ఏవో పంపించి ఇప్పుడు నన్ను అంటున్నారు సరే తన వాళ్ళు నేను బాధపడినా పర్లేదు నా వాళ్ళు మీరు మాత్రం బాధపడకూడదు ఇంకెప్పుడు ఇలా జరగదు సారీ సారీ ఏంట్రా అది ఆది అమ్మని కలిసి ఒకసారి మాట్లాడదామా అన్నయ్య కీర్తన కొచ్చింది అన్నయ్య కింద ఉంది ఏం కీర్తన పెళ్ళైన తర్వాత మమ్మల్ని మర్చిపోయావా ఇంటిలో దారి తప్పొచ్చు హలో ఆంటీ ఎలా ఉన్నారు బాగున్నానమ్మా కూర్చో ఏంటమ్మా ఎలా ఉన్నా బాగున్నావా బాగున్నానంటీ బాసు ఎలా ఉన్నాడమ్మా వాసు ఎవరంటి వాసు ఎక వాళ్ళ ఆయన పేరు విష్ణుమా ఏదో ఒకటి బాగున్నాడా ఆ మీ బాక్స్ ఆంటీ ఆది ఇచ్చరం మంది వాళ్ళే ఇచ్చేసారు సరే ఆంటీ నేను బైల్ దెర్తాను కీర్తన మోత మారిపోయింది మోత మళ్ళీ నా మీద ఏయ్ ఎక్కడికి నేను చాలా చెప్ప చూసాను టైం వేస్ట్ ను తన మర్చిపో మర్చిపోవడం ఏం లబ్బాందా సరి సరలేదా కీర్తన మర్చిపోవటం దాకా ఎందుకులే గాని అదే వాళ్ళ అమ్మ గురించి చెప్పు